సంక్రాంతికి ఊళ్లకు వెళ్లే ప్రయాణికులతో రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు రద్దీగా మారిపోయాయి. ఎంజీబీఎస్ నుంచి ప్రయాణికుల రద్దీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంక్రాంతి పండుగకు సొంతూర్లకు వెళ్లేందుకు ప్రయాణికులు పెద్ద సంఖ్యలో బస్టాండ్లకు చేరుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే అటు ఎంజీబీఎస్ బస్టాండ్ దగ్గర మనం ఉన్నాం. ఇప్పుడిప్పుడే ప్రయాణికులు ఎంజీబీఎస్ బస్టాండ్కు చేరుకొని తమ సొంతూర్లకు వెళ్లేందుకు బస్సులోనైతే ఎక్కుతున్న విజువల్స్ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇప్పటికే ఆ బస్సు ఏదైతే ఆర్టీసీ సంబంధించినటువంటి ప్రత్యేకంగా రిజర్వేషన్లను కూడా ఏర్పాటు చేసింది. బస్సులో రిజర్వేషన్ చేసుకోవడం ద్వారా ముందస్తు బుకింగ్ చేసుకున్న వాళ్ళు వచ్చి లోపలికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళని పరిశీలించిన తర్వాత లోపలికి కూడా డ్రైవర్ అనుమతిస్తూ ఉన్నారు. అట్లా దీంతో భాగ్యనగరంలోని బస్టాండ్లను మొత్తం కూడా అటు ప్రయాణికులతో రద్దీగా మారాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ రేపు ఎల్లుండి ప్రధానంగా రద్దీ ఉండడంతో టీఎస్ఆర్టీసీ ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు చేసింది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు బస్సుల సంఖ్యను కూడా పెంచింది. 6432 ప్రత్యేక బస్సులను సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఏర్పాటు చేసింది. దీంతో ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాటు చేశామని చెప్పి ఇప్పటికే టీజీఎస్ఆర్టీసీ అయితే చెప్పింది. అయితే తెలంగాణలో అసలు దసరా పండుగ ఎట్లాగో అటు ఆంధ్రలో సంక్రాంతి పండుగ కూడా అంతే ప్రత్యేక అంత పెద్ద పండుగ కాబట్టి పెద్ద సంఖ్యలో అటు పెద్ద సంఖ్యలో వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ టీఎస్ఆర్టీసీ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేసింది. ఇవాళ రేపు ఎల్లుండి ప్రత్యేకంగా 6432 బస్సులను ఏర్పాటు చేసి ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా బస్సులు నడిపిస్తామని చెప్పి ఇప్పటికే ఇటు యాజమాన్యం అయితే ప్రకటించింది. దీంతో ప్రయాణికులకు కూడా ప్రత్యేకంగా ఈ బస్సుల్లో వెళ్లేందుకు ముందస్తుగా టికెట్లు తీసుకునేందుకు ఆన్లైన్లో ఆ సదుపాయాన్ని కూడా కల్పించింది. అయితే ప్రత్యేక సందర్భాల్లో నడిచే స్పెషల్ బస్సులో మాత్రం ఆ ఫేర్ను 1.50% వరకు పెంచినట్లయితే సంస్థ చెప్పింది. దీంతో కొంత ప్రయాణికులకు ఇబ్బంది తలెత్తినప్పటికీ ప్రత్యేక సందర్భాల్లో ఇది తప్పదని కూడా ఇప్పటికే సంస్థ నిర్ణయం ప్రకారం ఇది నడుస్తుందని చెప్పి కూడా చెప్తూ వస్తున్న పరిస్థితి. అయితే ఏదైతే సంక్రాంతి సొంతూళ్ళకు వెళ్లే ప్రయాణికుల సౌకర్యార్థం టీఎస్ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులను నడిపిస్తుంది. ప్రధానంగా MGBS, JBS, Uppal cross roads, Aramghar, LB Nagar cross roads, KPHB, Bowenpally, Gachibowli తదితర ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులను సంస్థ అయితే నడిపిస్తుంది. ఆయా ప్రాంతాల్లో ప్రయాణికుల సౌకర్యార్థం అన్ని రకాల ఏర్పాట్లను కూడా ఏర్పరిచినట్టు షామియానాలు కానీ, కుర్చీలు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి త్రాగునీరు సదుపాయం, ఏదైతే శౌచాలయం కూడా ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఏదైతే ప్రయాణికులు తమ సొంత ఊర్లకు వెళ్లేందుకు పెద్ద సంఖ్యలో ఆర్టీసీ బస్టాండ్లకు వస్తుంటారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు వాళ్ళు ఏ విధంగానైతే సురక్షితంగా ప్రయాణం చేసే విధంగా ఎట్లయితే ఏర్పాటు చేస్తున్నారో బస్సు కోసం వేచి చేసే క్రమంలో కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకైతే ఆర్టీసీ యాజమాన్యం అన్ని రకాల ఏర్పాటు చేసింది. అయితే దీంతో ఏదైతే అటు జేబీఎస్, ఎంజీబీఎస్తో పాటు కూకట్పల్లి అంటే ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే ఆ ప్రయాణికులు తమ సొంత ఊర్లకు వెళ్లేందుకు ఆ బస్టాండ్లకు చేరుకుంటున్నారు.
తమ గమ్యస్థానాలకు వెళ్లేందుకు ఏదైతే బస్సులు బుక్ చేసుకున్నారో ఆ బస్సుల్లో వెళ్లేందుకైతే అన్ని రకాల టికెట్లను అయితే తీసుకున్నారు. వాళ్ళు కూడా బస్సులో వెళ్లేందుకైతే అన్ని రకాల సదుపాయాలతో కూడా వస్తున్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు. మిగతా కొంతమంది ఇక్కడ వేచి చూస్తున్నారు. వారు ఏదైతే ఆ బస్సులో టికెట్ బుక్ చేసుకున్నారో ఆ బస్సు సమయం ఇట్లా అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ సమయం కోసం కూడా ఎదురు చూస్తున్నారు. మొత్తంగానైతే ఆ బస్సులో ఎక్కుతున్న విజువల్స్ అయితే చూస్తూ విజయవాడకి వెళ్ళే ఆ బస్సు కూడా రద్దీగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. విజయవాడ ఏదైతే ఎంజీబీఎస్ నుంచి విజయవాడకు వెళ్ళే బస్సు సూపర్ లగ్జరీ రాజధాని బస్సులు కూడా వెళ్తున్నారు. రిజర్వేషన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కరిని ఏదైతే వాళ్ళు రిజర్వేషన్ ఏదైతే చేసుకున్నారో దాన్ని పరిశీలించిన తర్వాత డ్రైవర్ లోపలికి పంపిస్తున్నారు. ఏదైతే ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఆర్టీసీ యాజమాన్యం అయితే అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. 6432 బస్సులను ప్రత్యేకంగా ఇది సంక్రాంతి పండుగ నేపథ్యంలో అయితే ఏర్పాటు చేసింది. అంతేకాకుండా అదనంగా 1.50 రూపీస్ కూడా వసూలు చేస్తున్నట్లయితే చెప్పించింది. అయితే ఇవాళ, రేపు, ఎల్లుండి ప్రయాణికుల రద్దీ దృష్ట్యా అన్ని రకాల ఏర్పాటు చేసింది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశామని కూడా ఆర్టీసీ యాజమాన్యం అయితే చెప్తుంది. ఇది కొన్ని తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు జ్యోతి కిరణ్.